నర్సంపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించారు. అసలు ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల కారణాలు ఏంటి, రీజన్ ఏంటి వారిని అడుగుదాం. నమస్కారం సార్, అసలు ఈరోజు మీరు ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల కారణం ఏంటి?
నర్సంపేట ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఆగడాలు పెరిగిపోయినాయి. సామాన్య ప్రజలకు సంబంధించినటువంటి భూములను కబ్జా చేస్తూ ఉన్నారు. అన్యాయం జరిగిన వాళ్ళు పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ అధికారులు ఏకపక్షంగా వ్యవహరించి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కొమ్ముగాస్తూ ఉన్నారు. అందరు కలిసి రెవెన్యూ వాళ్ళు, మున్సిపాలిటీ అధికారులు, పోలీస్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి పేద ప్రజల యొక్క భూములను లాగడం, అరాచకాలు చేయడం, గతంలో 10-20 సంవత్సరాల కింద చేసినటువంటి వెంచర్ల దగ్గర డబ్బులు వసూలు చేయడం, బెదిరింపులకు పాల్పడడం, చెప్పుకోవడానికి పోతే పోలీసులు అక్రమ కేసులు పెట్టడం, ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. కాబట్టి వాళ్ళపైన తిరుగుబాటు చేయాలనే సంకల్పంతో ఇవాళ ప్రత్యేకంగా చెప్పడం జరిగింది.
నిన్న జరిగిన సంఘటన గిరిజనులకు ఇటు కాంగ్రెస్ నాయకులకు మధ్య పెద్ద ఘర్షణ వాతావరణం నెలకొంది. ఆ విషయం ఏంటి అసలు దానికి?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు స్టేటస్కో ఉన్నటువంటి ల్యాండ్లోకి గత నెల రోజుల నుంచి వెళ్ళి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేశారు. దాంట్లో ఎమ్మెల్యే గారి యొక్క హస్తం ప్రత్యక్షంగా పరోక్షంగా వారు అందులో ఉన్నట్టే లెక్క. ఎందుకంటే పాలన వారి చేతిలో ఉన్నది. ఇలా పోలీస్ అధికారులు పట్టించుకోరు, అన్యాయం జరిగిన గిరిజనులు పోయి చెప్తే, పేద ప్రజలు పోయి చెప్తే రెవెన్యూ వాళ్ళు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. కొద్దిగా కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళి అది అక్రమంగా అక్కడ రాళ్ళు బాతడం తప్పే అని చెప్పి కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చినప్పుడు కూడా ఉత్తర్వులు అమలు చేసినటువంటి రెవెన్యూ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు గంటలోనే ఎమ్మెల్యే బెదిరింపులకు పాల్పడగానే గంటలోనే వాళ్ళు వెంటనే మాట మార్చి మళ్ళీ అక్కడికి వెళ్ళలేని పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా. కాబట్టి వాళ్ళ భూములు వాళ్ళు కాపాడుకోవడానికి వాళ్ళు అక్కడికి వెళ్ళి ప్రొటెస్ట్ చేయడం జరిగింది.
ఈరోజు లా అండ్ కాపాడాల్సిన పోలీసులే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. అసలు ఏంటి, ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి?
ఇక్కడ పోలీసు అధికారులు అందరిని అనట్లేదు. సో ఒకరిద్దరు అధికారులు చేసే చిల్లర పనులకి, అవినీతికి, అరాచకానికి ఈ ప్రాంతంలో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది. గత దశాబ్ద కాలంగా ఎలాంటి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేని నర్సంపేటలో మళ్ళీ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క వైఫల్యము, ముఖ్యంగా ప్రభుత్వం యొక్క తీరుకు అది నిదర్శనము. ముఖ్యంగా ఎవరైతే బాధ్యులున్నారో సంబంధిత అధికారులపైన చర్యలు చేయాలి, ఇప్పటికైనా సస్పెండ్ చేయాలి. లేదనుకుంటే వాళ్ళు కనుక కొనసాగితే తీవ్రమైన చర్యలు ప్రజలే చేస్తారు. పోలీస్ అనేటువంటిది కూడా ముఖం చూడకుండా ఖచ్చితంగా సంఘటనలు కొనసాగుతూనే ఉంటాయి.
నర్సంపేట అభివృద్ధిపై మీ అభిప్రాయం ఏంటి? ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎలాంటి అభివృద్ధి పనులు జరిగాయంటారు?
నర్సంపేట ప్రజలకే అర్థమైంది ఇప్పటికీ, ఏదో మార్పు వస్తే, కొత్త ప్రభుత్వం వస్తే ఏదో జరుగుద్దని చెప్పి. గత 10 సంవత్సరాల కేసీఆర్ గారి కాలంలో నర్సంపేట అభివృద్ధి టేస్ట్ ఏందో చూసిండ్లు. నేను ఎమ్మెల్యేగా చేసిన 5 ఏళ్ల కాలంలో కూడా నర్సంపేటలో విద్యాభివృద్ధి, వైద్యాభివృద్ధి, రవాణా రంగాన్ని అద్భుతమైన నర్సంపేటలో అనేక ఇన్స్టిట్యూషన్ తీసుకురావడం జరిగింది.
ముఖ్యంగా రాష్ట్ర స్థాయి ఇన్స్టిట్యూషన్స్ కాకుండా జాతీయ స్థాయి ఇన్స్టిట్యూషన్స్, మెడికల్ కాలేజు, జిల్లా స్థాయి ఆసుపత్రులు, అనేక ప్రాజెక్టుల నిర్మాణం చేసి గోదావరి జలాలను ప్రతి ఎకరాకు తీసుకొచ్చి ఇక్కడ సస్యశ్యామలం చేసినాం. అద్భుతమైనటువంటి ల్యాండ్ వాల్యూ పెరిగింది నర్సంపేటలో, అద్భుతమైన వ్యాపార వృద్ధి జరిగింది. ఏనాడు వ్యాపారస్తులకు కానీ ప్రజలకు కానీ చిన్న ఆటంకం లేదు. ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలంలో అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చేటువంటి ప్రత్యేక సంస్కృతిని నెలకొల్పింది బీఆర్ఎస్ పార్టీ. కానీ ఇవాళ అట్లా లేదు. ఇవాళ కాంగ్రెస్లోనే గొడవలు, గ్రూపులు, తన్నులాటలు, కొట్లాటలు, ప్రజల మీద పడి భూములను, ఆస్తులను లాగడాలు, అరాచకాలు చేయడాలు, చిన్న భూముల్లో ఉన్నటువంటి లొసుకులను అడ్డంపెట్టి నిరక్షరాస్యులను, పేద వర్గాల భూములను లాక్కోవడాలు లాంటిది నర్సంపేటలో పోలీసులు అడ్డపెట్టి జరుగుతూ ఉన్నది. దాన్ని ఊరికి వదిలిపెట్టేలేదు. ప్రతి దానికి ప్రతీకారం తప్పకుండా తీసుకుంటాం.
కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై మీ అభిప్రాయం ఏంటి? ప్రస్తుతం పథకాలన్నీ నియోజకవర్గాన్ని అందుతున్నాయా?
అసలు కాంగ్రెస్ పాలన పక్కకు పెట్టింది. ఇవాళ కబ్జాలకు ఎగబడ్డది, అరాచకాలకు ఎగబడ్డది, పర్సంటేజ్లకు ఎగబడ్డది, దొంగ బిల్లులకు ఎగబడ్డది. ఇది సత్యం. దీని మీద మేము ఎన్ని మాట్లాడినా కౌంటర్ మాత్రం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడే ధైర్యం లేదు, ఇప్పటివరకు మాట్లాడలేదు.
ఇది పెద్ది సుదర్శన్ చెప్తున్న విషయం. కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి అనేక అరాచకాలు, భూ కబ్జాలు, ఇలాంటి మర్డర్లు అన్నీ జరుగుతున్నాయంటూ అతను చెప్తున్నారు. కెమెరా పర్సన్ మధుతో మౌనిష్, NSR news, Warangal.